లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఏడు వచనం వరకు. పిదప యేసు గలిలయా సీమలోని కఫర్నాముకు వచ్చి విశ్రాంతి దినమున ప్రజలకు బోధించుచుండెను. ఆయన బోధకు వారందరూ ఆశ్చర్యపడిరి. ఏలయన ఆయన అధికారపూర్వకంగా బోధించుచుండెను. ఆ ప్రార్థనా మందిరంలో దయ్యం పట్టిన వాడొకడు కేకలు వేయుచు, ఆహా, నజరేతు నివాసియగు యేసు, మాతో నీకేమి పని? మమ్ము నాశనం చేయవచ్చితివా? నీవెవరవో నేనెరుగుదును, నీవు దేవుని పవిత్ర మూర్తివి అని అరిచెను. మౌనంగా ఉండుము, ఇతని నుండి వెడలిపొమ్ము అని యేసు ఆ దయ్యమును గద్దింపగా అందరి ఎదుట అది అతనిని వారి మధ్య పడద్రోసి అతనికి ఏ హాని చేయక వెళ్లిపోయెను. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభువు అధికారముతో బోధించెను అని చదువుకుంటున్నాం. యేసు ప్రభు ఒక విశ్రాంతి దినం రోజున కఫర్నాముకు వెళ్లి కఫర్నాములో ఉన్న ప్రార్థనా మందిరంలో బోధించాడు. ప్రార్థనా మందిరంలో బోధిస్తూ ఉండగా దయ్యం పట్టిన వ్యక్తి గట్టిగట్టిగా కేకలు వేస్తున్నప్పుడు ప్రభువు గద్దించాడు. వీని నుండి వెడిలిపొమ్ము అని అధికారపూర్వకంగా తెలియచేసినప్పుడు ఆ దయ్యము ఆ వ్యక్తి నుండి వీడి వెళ్లిపోయినది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభుకి సమస్త మీద అధికారం ఉంది, సర్వలోకాల అధిపతి. అందుకనే తన శిష్యులకు ప్రభు తెలియజేస్తున్నాడు, ఇహపరములందు నాకు సర్వాధికారం ఒసగబడినది, మీరు వెళ్లి సకల జాతి జనులకు సువార్తను బోధించండి అని. ఎవరెవరైతే ప్రభు యొక్క అధికారానికి లోబడతారో అటువంటి వారందరూ కూడా ప్రభు నుండి దీవెనలు పొందుకుంటారు. అందుచేత మనము ప్రభు యొక్క ఆజ్ఞలకు లోబడాలి, ప్రభు యొక్క వాక్కు ప్రకారంగా జీవించాలి. ఎప్పుడైతే ప్రభుకి విధేయత చూపిస్తామో, ఎప్పుడైతే ప్రభుని విశ్వసిస్తామో, ప్రభువు మనలో ఉన్న కొరతను తీసివేస్తాడు, మనలో ఉన్న దుష్టశక్తులను ప్రారద్రోలుతాడు. ప్రియా మిత్రులారా, ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, మరొకసారి నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు. అనుదినము మేము నీ వాక్యాన్ని పఠించి ధ్యానం చేసి నీ వాక్యం ప్రకారంగా జీవించటానికి మాకు కావలసిన గొప్ప విశ్వాసాన్ని ప్రసాదించండి. ప్రభు, ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేస్తున్నారో అటువంటి వారందరినీ కూడా నీ కృపావరములతో అనుగ్రహములతో దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.